దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి పెద్ద ఒడి వరకు సప్లై లేదు ఎవడో వచ్చిస్తాడు నేను ఏమని ఆరాధిగా ఒక ఆయన పెద్ద ఆయన వాడు తీసుకోనిది వాళ్ళ పిన్నమ్మతో ఎవడదో వదిరితే దౌర్జన్యంగా జరుపుతానాడు వాళ్ళు ఉంటే వీళ్ళు అక్కడ రాళ్ళు రెండో బీగము ఏమంది ఏ పోలీసు వాళ్ళు చెప్తానన్నా ఇది పోలీసు వాళ్ళ ఫాల్ట్ కాదు ఒక ఆయన పెద్దగా కొత్తగా వచ్చాడు ఒక ఆఫీసరు ఆయన ఏందో అర్థమే కావడం ఆయన పద్దతి ఈ డిస్టిక్ లో ఆయన ఏదో పెద్ద చలామణి చేస్తాడు ఏమనుకుంటున్నాడు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవడున్నా వాళ్ళని అడిగితే మేము వాళ్ళని అడిగితే సార్ ఏం చేయాలి సార్ ఫైన్ ఉంచి ప్రతి విషయంలో అదే ఉంది మేము ఓపిక్ గా ఉన్నాం పాడిపత్రుల్లో కూడా ఆ కాలేజ్ కేసు దొంగతనాల నాలుగు కేసులు అవన్నీస్తే ఆయన తీసుకుని ఆయన ఫైల్ ఆయన టేబుల్లో పెట్టుకుంటాడా జరగదు మేము తిరగబడినామంటే జరగదు మేము న్యాయం కోసం పోరాడుతున్నాం ఎన్ని రోజులు అయ్యాడా వాడు బియ్యం వేసుకుని రాళ్ళు వేసి కూర్చుంటాడా పబ్లిక్ ఏమవుతుందేడా చెప్తాను చూడండి ఆఫీసర్ గారు దయచేసి మా ఎస్పీ గారు ఉన్నారు బాగున్నారు ఆయన అందరికీ న్యాయం చేస్తాడు నువ్వేండి ఫైల్ని పెట్టుకున్నాడు కూర్చొని ఏమనుకుంటున్నారు మీరు తిరగబడ్డారంటే పబ్లిక్ ఎవరి చేత కాదు ఎస్ మీరు మంగళవారం బుధవారం లోపల ఫైల్ క్లియర్ చేయండి అలా ఇటుంటే అంటే చేయండి మాకే మా ఫేవర్గా చేయమని చెప్పడంలే కాలేజ్ విషయంలో దొంగ దొంగ పిల్లల మీద ఎగ్జామ్ రాస్తే కేసు పెట్టలేవా వైస్ ఛాన్సలర్ ఇస్త పెట్టలేవా ఏంది నేను మాట్లాడేది నాకు అర్థం అనందే ఏం మాట్లాడతాను దొంగతనాలు అయితే డబ్బులు రావాలంటే కేసు కట్టవా ఎందుకు కట్టావు

ఎప్పుడు ఆ స్టేషన్ ఎవరైనా ఫోన్ చేస్తే ఎస్ఐ ఫోన్ చేస్తే లేదు సార్ నేనేం చేయలేము సార్ పెద్ద ఆయన చెప్పాలంటారు ఏం పెద్ద ఆయన బుధవారం అదర్వైజ్ వీఆర్ గోయిన్ కమంట్ సిట్ ఇన్ తాడిపత్రి పోలీస్ స్టేషన్ ఎందుకంటారు మీరు కేసులా అవతల చూడండి లేదు సరిగ్గా లేదు తీసేయండి మీకుంది హక్కు అద్దె ఫైల్ అట్లే పెట్టుకొని తొమ్మిది నెలలైన అట్లే ఫైల్ పెట్టుకోనంటే ఏమై మరి ఎన్ని రోజులు సప్లై చేయకుండా త్రీ మంత్స్ అవుతుంది వాడు ఏమో ఏమైనా దౌడి చేసి బియ్యం వేసుకుంటాడు చేసుకుంటాడు ఏం చేస్తాడు పోలీసు వాళ్ళు పోలీస్ మంది కాదు ఎవరి మీద కేసు పెట్టుకునేవాడు మా గీడ డిస్టర్బ్ అవుతాంది పెద్ద ఒడి ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి తీసుకోవాలి ఎవరిచ్చేదా ఛార్జీలు చార్జీలు పోలీసు పోలీసులు మంచాలి ఇక్కడ ఆయన చెప్పినా అంటే ఎవరు ఎందుకు కట్టరు కేసు ఇప్పుడు కేసు కట్టాల్సిందే ఎలా వేసుకుంటాడు దిగాలోడు ఎలా అన్ని రాలని వేస్తాడు అక్కడ మళ్ళీ ఇప్పుడు ఏమన్నా కొట్టికి పోతాడా న్యాయం ఉండాలండి మాకు అవన్నీ తెలియదు తాడిపత్రలో ఏమేమి ఉన్నా కేసులో మీరు కట్టండి అవుతారు మీరు కావాలంటే చేసుకోండి మీరు వెరిఫై చేసి ఇది ఫాల్సెంట్ తీసేయండి లేదు బుధవారం మొత్తం తాడిపత్ర పోలీస్ స్టేషన్ ఉంటుంది పబ్లిక్ లో ఇరిటేట్ అయిపోతున్నారు ఇరిటేట్ అవుతున్నారు వదలరు ఈ విషయంలో ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిందే ఆయన కొట్టిపోతాడు ఇప్పుడు ఏ నీటికి వచ్చినా ఏదో సఫర్ అవుతాం ఏమని నేను అందరినీ ఎంఆర్ఓ వాళ్ళు అడిగితే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్